హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. మరి ఇప్పుడు నేను చేస్తున్నటువంటి వీడియో సరదా సరదాగా మరి అందరూ చూసేయండి. మన ఛానల్కి కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు గనక బాగుంది అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరి ఇంకా బాగా చేయొచ్చు అనేటువంటిది ఏదన్నా ఉంటే కామెంట్ చేయండి. మరి షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సరే, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏంటంటే ఇది ఈ పజిల్స్ మన చిన్నప్పుడు ఇవి ఎంత బాగుండేవి ఇవి. ఇది కూడా చిన్న చిన్న బాక్సుల్లోనూ, తర్వాత ప్లాస్టిక్ బాక్సుల్లోనూ ఇవన్నీ కూడా అన్నీ అంటే వుడెన్ అనే కాదు, ప్లాస్టిక్లో కూడా వచ్చేవన్నమాట. మీ అందరికీ ఐడియా ఉంది కదా. అయితే ఏంటంటే మన పిల్లల వరకు వచ్చేసరికి పెన్సిల్ బాక్సులు, ఇది పెన్ బాక్స్ అని పెన్సిల్ బాక్సులు అని రకరకాల షేప్స్లో వస్తాయి కదా. వాటిపైన క్యాప్స్ మీద కూడా ఇలాంటి పజిల్స్ పెట్టి ఇప్పుడు రకరకాలు వచ్చినాయి. అయితే దీనివల్ల ఎంత కాన్సన్ట్రేషన్ వస్తుందంటే అసలు మామూలుగా కాదనమాట. సో ఇది నేను కొని కూడా దాదాపు 3.5 ఇయర్స్ అవుతుంది ఇంచుమించుగా. ఎందుకంటే ఇవి ఈ లేపాక్షి వుడెన్ వర్క్స్, అంటే లేపాక్షి అనే కాదు, ఈ వుడెన్ వర్క్స్ మన ప్రాంతం తెలుగు వాళ్ళు కాదు, హిందీ వాళ్ళు వచ్చేసి అక్కడక్కడ పెడుతూ ఉంటారు. ఏది మనకి ఫుట్పాత్ల మీద, బస్ స్టాపుల్లోనూ ఎప్పుడన్నా ఇవి కనబడుతూ ఉంటాయి. ఇవి కనబడినప్పుడు కొన్ని కొన్ని ఉపయోగకరమైనటువంటివి విడిచిపెట్టమాకండి, చక్కగా వాటిని పర్చేజ్ చేసేయండి. ఇవేంటంటే చాలా తక్కువలో వచ్చేస్తాయి. ఇదంతా జస్ట్ 200 రూపీస్ తీసుకున్నాడు దీనికి నాకు. నేను హైదరాబాద్ వచ్చిన తర్వాత హైదరాబాద్లో మనకి మియాపూర్ వైపు ఒక బస్ స్టాప్లో పెట్టాడు అనమాట ఇది. ఇవి ఈ క్రాఫ్ట్స్ అన్నీ పెట్టాడు, చైర్స్ అని. మనం కార్నర్ చైర్స్ వేసుకుంటాం కదా ఇంట్లో, చిన్న చిన్న ఫ్లవర్ వాజులు పెట్టుకుంటాము, బొమ్మలు పెట్టుకుంటాము, అలాంటివి అనమాట. అలాంటి వాడి దగ్గర ఇట్లాంటిది ఇది ఉన్నది. ఇది ఒకటే పీస్ ఉంది, కాకపోతే చాలా ఉండుంటాయి, ఒకటే పీస్ ఉంది. వాడు 200 రూపీస్కి ఇచ్చాడనమాట దీన్ని. అయితే దీనివల్ల ఎంత కాన్సన్ట్రేషన్ అంటే మనకి ఏదన్నా తలనొప్పులు, సమస్యలు, పిల్లలతో అరుపులు, ఇంట్లో అరుపులు, ఇంట్లో మనకి చికాకొచ్చి హెడేక్ వచ్చి మనం ఆ హెడేక్తోనే పడుకుని నిద్రపోవటం కాదు, మనం ఇంకా సిక్నెస్కి లోనవుతాం. ఎందుకంటే 50+ వాళ్ళందరికీ చెప్తున్నా నేను, మనకంటూ ఒక ప్రపంచం ఉండాలి, మనకంటూ ఒక స్టేటస్ ఉండాలి. అంటే ఇళ్ళున్నాయా, డబ్బులున్నాయా ఇవన్నీ కాదు, మనకి ఆరోగ్యం ఉన్నదా? మన ఆరోగ్యం ఆల్రెడీ మనకి బీపీలు షుగర్లు వచ్చేస్తున్నాయి, మనల్ని ఏమీ అవి పక్కన పెట్టట్లేదు. కాబట్టి ఏంటంటే మన లైఫ్ స్టైలు, మన తిండి తిప్పలు ఇవన్నీ క్రమబద్ధంగా ఉన్నా కూడా మనకి ఇవి ఇళ్లల్లో ఉన్నటువంటి పిల్లల సమస్యలు గానీ, మనకి పెద్దవాళ్ళ సమస్యలు గానీ, మన సమస్యలే గానీ, ఆరోగ్య సమస్యలుగా మారిపోతున్నాయి. అయితే ఏంటంటే లేడీస్ ముఖ్యంగా దీంతో సఫర్ అయ్యేది. కాబట్టి మనకేదో చిన్న కాన్సంట్రేషన్ ఉండాలనమాట. ఒక చిన్న కాన్సంట్రేషన్. మన చిన్నప్పుడు ఎన్నో ఆటలాడుకున్నాం. నా వయసు వాళ్ళందరికీ కూడా చాలా చాలా మెమరీస్ ఉండుంటాయి. ఎందుకంటే మనము అటు పాత తరానికి కాదు, ఇటు కొత్త తరానికి కాదు. అందులోను విషయాలు తెలుసు మనకి, కొత్త తరం విషయాలు గూడా తెలుసు. అంటే మన పిల్లల తరం. సో, మనకి 3 తరాల లక్షణాలు మన తరమే గాదు. మన ముందు తరం వాళ్ళ లక్షణాలు, వాళ్ళ అలవాట్లు, వాళ్ళ యొక్క పనితీరులు, మరి మన తర్వాత తరం వాళ్ళ ఫాస్ట్ ఫుడ్సు, అదే కాదు ఆటలు, పాటలు ఇటువంటివన్నీ కూడా మనం 3 తరాల సంపద మనం సంపాదించుకున్నాం. మానసికమైనటువంటి ఉల్లాసానికి మనం 3 తరాల సంపదని మనం అనుభవించొచ్చు. అయితే ఏంటంటే మనం కాస్తంత ఆరోగ్యం మీద కూడా శ్రద్ధ పెట్టాలి. ముఖ్యంగా ఆడవారు, లేడీస్ మనకి మన ప్రపంచం అనేది మనకుండాలి. సో, మన ప్రపంచం మనకుంటేనే ఆటుపోట్లకి తట్టుకొని మనం నిలబడగలుగుతాం. కొంతకాలమైనా పిల్లల మీద ఆధారపడకుండా, మనం పిల్లలకి చేసి పెట్టుకునేటువంటి పరిస్థితిలో ఉంటాం. మన మగవాళ్ళకి మనం చేసి పెట్టుకునే పరిస్థితిలో ఉంటాం. కానీ మనసు చెదరగొట్టుకోకూడదు. ఇటువంటివండి అన్నీ మీరు చెప్తే నమ్మరు. చిన్న చిన్న ఆనందాలు. వీటిల్లో పొందేటువంటి కాన్సంట్రేషను, మానసిక సంతృప్తి మన ఆరోగ్యానికి చాలా హెల్ప్ చేస్తాయి. సో, మీరు ఖాళీగా ఉన్నాము, ఏం తోచట్లేదు, పడుకొని నిద్రపోదాం, టీవీ సీరియల్స్ చూద్దాం, టీవీ చూద్దాం ఇటువంటివి పెట్టుకోవద్దు. దయచేసి మనకి ఖాళీగా ఉన్నాము అనేటువంటిది మాట రానివ్వకూడదు. మన లైఫ్ స్టైల్‌లో లేడీస్ ముఖ్యంగా పదే పదే చెప్తున్నానండి. ఎందుకంటే నాకు కూడా సమస్యలుంటాయి. నాకు కూడా రెస్ట్ తీసుకోవాలని ఉంటుంది. పొద్దస్తమాష్టు రెస్ట్ తీసుకుంటే మన శరీరం ఇంక దేనికి పనికొస్తుంది? దేనికి పనికిరాదు. కాబట్టి మనకి చేయాలని ఇంట్రెస్ట్ ఉండి, ఆసక్తి ఉండి, మనం చేయాలనేటువంటి పనులు చాలా ఉంటాయి మన ఇంట్లో. సో, ఇదివరకు అష్టాచమ్మా ఆడుకునేవాళ్ళం ఖాళీగా ఉంటే. మరి ఇటూ మనం అవి ఆడలేము, ఎవరితోనూ బయటికి తిరగలేము, మనం టైం ప్రకారం ఇంట్లో పని చేసుకున్నాక అలసిపోతాము. ఇటువంటివన్నీ ఉండి పడుకొని నిద్రపోతాం. లేదా టీవీ పెట్టుకొని కూర్చుంటాం. సో, అలాంటివి చేయొద్దండి. చిన్న చిన్న ఆనందాలు ఇటువంటివి ఎక్కడన్నా దొరికితే కొనుక్కోండి. ఆ! తర్వాత ఒక బాలు నేను చూపిస్తాను మీకు. నెక్స్ట్ దాని గురించి మాట్లాడుకుందాం. చిన్న చిన్న ఆటలు మనం కూర్చుని ఆడుకునేటువంటివి, మన మనసు లగ్నం చేసి వాటి మీద వాటిల్లో ఉన్నటువంటి ఆనందాన్ని పొందగలిగినటువంటివి ఇట్లాంటివి చాలా ఉంటాయండి మనకి. అందుకని పాత పాత విషయాలన్నీ గుర్తు తెచ్చుకుంటూ మీ అందరితో షేర్ చేసుకోవాలని నేను మీ ముందుకొస్తున్నాను. ఇది మీరు ఆదరించండి. మరి 10 మందికి ధైర్యాన్ని చెప్పండి. లేడీస్‌కి ముఖ్యంగా ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి ధైర్యము, మంచి ఆరోగ్యకరమైనటువంటి విషయాలు, తర్వాత ఇలాంటి చిన్న చిన్న ఆటపాటలు మనకివే కావాలండి. మన ఆనందానికి, మన యొక్క మానసిక అంటే మానసికంగా దౌర్బల్యానికి గురి కాకూడదు. మానసికంగా స్ట్రాంగ్‌గా ఉండాలి మనం. కాబట్టి మనకి చిన్న చిన్న ఆనందాలు మనం విడిచిపెట్టుకోకూడదు. ఏ సమస్యలో అయినా సరే. అనుభవపూర్వకంగా చెప్తున్నాను. మరి సిస్టర్స్ అందరూ కూడా లైక్ చేస్తారని కోరుతున్నాను. మరి మీ యొక్క సపోర్ట్‌తోనే నేను వీడియో చేయాలని అనుకుంటున్నాను. మరిన్ని మంచి మంచి వీడియోలు చేసేందుకు మీ స్ఫూర్తి కావాలి కాబట్టి మీరు ఇప్పుడు వీడియో పెట్టంగానే ఎంతమంది చూసారు? ఎంతమంది చూసారు? అయ్యో! యూట్యూబు మరి మన్ని హైలైట్ చేస్తుందా లేదా? ఇటువంటి తపన ప్రతి ఒక్క యూట్యూబర్‌కి ఉంటుంది. కానీ ఉపయోగపడేటువంటి వీడియోలు యూట్యూబ్ వాళ్ళు అంగీకరించినా, అంగీకరించకపోయినా, వాళ్ళు అంటే రెవెన్యూ విషయంలో వాళ్ళు మనకి సపోర్ట్ చేసినా, చేయకపోయినా, ఇంకో విషయం మనం అటువంటి వాటి కోసం ఆశపడొద్దు. మనం 10 మందికి ఇది మనం మనం మన మనసులో ఉన్నటువంటి మంచి విషయాన్ని చేరవేస్తున్నామా లేదా? మనం సంతృప్తిగా ఉన్నామా లేదా? మన వల్ల 10 మంది సంతృప్తిగా ఉన్నారా? అందరూ ఆరోగ్యంగా ఉన్నారా? ఈ చిన్న చిన్న ఆనందాల్ని పంచుకునేందుకు మనకంటూ 10 మంది ఫ్రెండ్స్ ఉన్నారా? ఇదేనండి మనకు కావాల్సింది. ఓకేనా ఫ్రెండ్స్? Bye bye.